అరవై ఐదేళ్లుగా నిర్వహణలో ఉన్న రాధా హోటల్ Kadiri లో ఓ చిరపరిచితమైన ఉపాహారశాల. ఇక్కడ లభించే కారం దోశ రుచికరంగా ఉంటుంది. స్థానికులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి Kadiri కి వచ్చేవారు ఇక్కడ కారం దోశను తినేందుకు ఆసక్తి చూపుతారు. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం Kadiri పట్టణంలో ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి రాధా హోటల్ పేరిట ఉన్న ఉపాహారశాలకు ఈవేళ రావడం జరిగింది. సుదీర్ఘకాలంగా అయితే ఈ యొక్క ఉపాహారశాలని నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఎంతో సంతోషదాయకం. ఒక మంచి ప్రసిద్ధి చెందినటువంటి అల్పాహారశాలతో ఈవేళ మీ ముందుకు రావడం అన్నది. ప్రస్తుతం నిర్వాహకులు శ్రీనివాసులు గారు
శ్రీనివాసులు.
మనతో పాటు ఉన్న శ్రీనివాసులు గారు, వారిని అడిగి ఈ యొక్క ఉపాహారశాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నారు?
రద్దీ చాలా ఉంది, అయినా కూడా మాకు అనుమతించారు, సంతోషదాయకం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇందాక నేను పంచుకోవడం జరిగింది, అరవై నాలుగు సంవత్సరాలకైతే
అరవై నాలుగు సంవత్సరాలు అయింది. మా నాయన పేరు రాధాకృష్ణ శెట్టి అండి. ఆయన చనిపోయి కూడా పంతొమ్మిది సంవత్సరాలు అయింది. అరవై నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహించడం జరిగింది.
ఓహో, సొంతూరు Kadiri నా?
ఆ సొంతూరు Kadiri
ఒక ఉపాధి నిమిత్తం మీ నాన్నగారు ప్రారంభించారు, రాధాకృష్ణయ్య గారు.
మన ప్రారంభించారు రాధాకృష్ణ గారు.
ఆ తర్వాత మీరు వచ్చారు.
మేము వచ్చాము.
ఇప్పుడు మీ అబ్బాయి కూడా సహాయకారం అందిస్తున్నారు.
మేము మేము మీ కుటుంబ సమూహాలందరూ కలుసుకొని మనము చేసుకుంటామండి.
మీకు ఒక మంచి పేరు ఉంది పట్టణంలో.
అవునండి,
ఆ పేరు రావడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అది
మీకు మంచి పేరు వచ్చింది కదా, ఆ కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అవును. మనము డబ్బు తీసుకునేది కాదండి, డబ్బుకు తగ్గట్టు వాళ్ళు సాటిస్ఫై పోయి సంతోషంగా పోయేది మాకు గుడ్విల్ అండి. వచ్చిన వాళ్ళంతా తిని బాగుంది సంతోషంగా చెప్పి వారికి పది మందిగా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనకు ఇది అవుతుందండి.
ఒకసారి తిన్నవారు నలుగురు చెప్తున్నారు.
ఒకసారి తిన్నవాళ్ళు. అవునవును
ఆలయానికి సమీపంలోనే కదా ఉంది మన తొలినాళ్ళ నుంచి ఇక్కడేనా?
అవునవును. ముందు టెంపుల్ స్ట్రీట్లో ఉన్నాము, తర్వాత ఇల్లు కొనుక్కొని మళ్ళీ ఇటుకు వచ్చాము.
ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి
వీటికి వచ్చి నలభై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది.
నలభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
నలభై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది.
మీరు ఈ రంగానికి వచ్చి ఎన్నేళ్ళు?
నలభై మూడు అయింది.
నలభై మూడేళ్ళ సుదీర్ఘకాలం.
నలభై మూడు అయింది.
అసలు మీ దోశలు చాలా బాగుంటాయంట.
నాకు యాభై యాభై ఆరు సంవత్సరాలు, నలభై మూడేళ్ళ నుంచి నేను చేస్తాను.
చిన్నతనం నుంచే ఈ రంగం ఎంచుకున్నారు.
చేస్తాను. అవును
మీ దోశలు చాలా బాగుంటాయంట.
అవునండి.
అసలు ఏంటి ప్రత్యేకత, ఎలా ఉంటుంది?
అది మనం ఒకరికి ఒకరి చేతికి ఇవ్వకుండా అది మనమే ప్రోడక్ట్ తయారు చేసుకుంటాం కాబట్టి ఒకటే లెవెల్గా ఒకే రుచిగా ఉంటుందండి, ఒకే రకంగా ఉంటుంది.
ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది. మీరు మీ నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్నారు, అలా అని అందిస్తూ ఉన్నారు.
అవునవునండి. అదే
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఏ దోశని ఇష్టపడతారు?
ఎక్కువగా అంటే ఇప్పుడు కర్ణాటక, తమిళనాడు
వచ్చేవారు ఏ దోశ ఎక్కువ తింటారు?
నెయ్యి దోశ తింటారు.
నెయ్యి దోశలు.
మామూలుగా లోకల్లో అన్నీ తింటారు. వేరే వాళ్ళు Kadiri కి వచ్చినప్పుడే ఎక్కడ బాగుంటుంది చూసుకొని ఈ విచారించుకొని ఇటుకు వస్తారు.
ఇక్కడికి వస్తారు.
ఇటుకు వస్తారు. నెయ్యి అనేది
ఎన్ని రకాల దోశలు ఉంటాయి మన దగ్గర?
మనది నెయ్యి దోశ ఉంటుందండి, మసాలా దోశ ఉంటుంది, కారం దోశ ఉంటుంది, సాదా దోశ ఉంటుంది,
సాదా దోశ ఉంటుంది. ఇడ్లీ అవి ఉంటాయా?
ఇడ్లీ కూడా ఉంటుంది.
ఇడ్లీ వడ,
ఇడ్లీ కూడా లేదండి, ఇడ్లీ మాత్రమే.
అంటే దోశ ఇడ్లీ మాత్రమే అంతే, పూరీలు అవి ఉండవు.
దోశ ఇడ్లీ నెయ్యి దోశ మాత్రం లేదు. లేదు లేదు.
ఖచ్చితమైన చిరునామా అడ్రస్ ఎక్కడ ఉంది Kadiri లో?
ఇది హిందూపూర్ రోడ్ అంటారండి.
హిందూపూర్కి వెళ్ళే మార్గం ఇది.
ఆ హిందూపూర్ బెంగళూరు ఇట్లే పోతారు.
ఆహా.
ఇది చౌల్ట్రీ స్ట్రీట్ అంటారు.
అయితే ఉదయం పూట ఎప్పటి నుంచి ఉంటుందండి?
ఉదయం ఏడు ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు వరకు ఉంటుంది. సాయంత్రం ఐదు ముప్పై నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
మీ కుటుంబమే నిర్వహణ చేస్తుంది.
మేము సొంతం మేమే చేస్తాం.
అమ్మగారి పేరు?
అమ్మగారి పేరు సువర్ణ, నా పేరు శ్రీనివాసులు, అబ్బాయి పేరు వెంకటేష్.
మీ అబ్బాయి పేరు? వెంకటేష్. ధన్యవాదాలండి మరోమారు రద్దీగా ఉన్నా కూడా అనుమతించినందుకు.
సంతోషం. అయ్యో ఏం దాంట్లో ఉందండి.
ఇక తొలుతగా నేను ఇడ్లీ తీసుకోవడం జరిగింది. ఇడ్లీ చూడొచ్చు, మంచిగా పెద్ద పరిమాణంలో ఉన్నాయి. ఇవి వచ్చేసి రవ్వ ఇడ్లీ, రెండు రకాల పచ్చళ్ళు, కొబ్బరి పచ్చడి లాగా ఉంది, వేరుశెనగపప్పు కొబ్బరి పచ్చడి, అలానే అల్లం పచ్చడి. నోటికి అందించడమే ఆలస్యం, కరిగిపోతూ ఉంది మెత్తదనంతో. పచ్చడి చాలా బాగుంది, కొబ్బరి అలానే వేరుశెనగ పప్పు వినియోగం అయింది. నెయ్యి, ఓ నెయ్యి కూడా అందించారు మనకి. నోటికి అందించడమే ఆలస్యం, అలా కరిగిపోతుంది. కొబ్బరి పచ్చడి వేరుశెనగ పప్పుతో కూడినటువంటి ఆ పచ్చడి కూడా చాలా బాగుంది, రుచిని అమాంతం ఏం చేసింది.
ఇంతకు మునుపు నేను తమిళనాడు అలానే కర్ణాటక వెళ్ళడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో బియ్య పిండితో తయారు చేసినటువంటి ఇడ్లీ అంటే నిత్యం మనం ఇట్లా రవ్వ ఇడ్లీ తింటూ ఒక్కసారిగా ఆ ఇడ్లీ తినగానే మనది కాని అనుభవం కనుక ఇడ్లీ తినడం అన్నది ఈ పది రోజుల్లో ఇదే. మరలా Kadiri కి వచ్చిన తరుణంలో బాగుంది ఇడ్లీ. కారం దోశ వస్తుంది, ఆ దోశను రుచి చూద్దాం. ఇక అంతిమంగా ఇక్కడ వచ్చేవారు ఇష్టంగా తినేటువంటి పదార్థం దోశ, నెయ్యి దోశ. నెయ్యి దోశ వివిధ రకాలుగా ఇక్కడైతే లభ్యమవుతుంది. నెయ్యి కారం మసాలా, నెయ్యి కారం దోశగా. తొలుతగా ఈ యొక్క ఆహారానికి దారినటువంటి రూపాన్ని మీరే చూడండి. తయారీలో ఉన్నటువంటి ఆ శ్రేష్టత కావచ్చు, అలానే ఆ పెనం యొక్క పనితీరు కావచ్చు, కారణంగా ఎంత ఇంపుగా కనులకు ఉందో మీరే చూడొచ్చు. ఇది లోపల భాగం మసాలా, అలానే ఎర్రగారం బాగా దోశకు పట్టించడం జరిగింది. రుచి చూద్దాం. నాకు ఈ ప్రాంతాన వివిధ చోట్ల దోశలు తిన్నాను. దోశ అనే కన్నా అట్లు అనొచ్చు, ఎందుకంటే స్వతహాగా నాకు మందంగా ఉండేటువంటి అట్లే బాగా ఇష్టం. సాధారణంగా దోశ అనగానే మనకు కరకరలాడేది, విస్తారం బాగా పెద్దదిగా ఉన్నది విజ్ఞప్తికి వస్తుంది. కానీ ఈ మాదిరిగా అట్టైనా కానీ, లేదంటే కారంగానో లేకపోతే మసాలా దోశగానో ఇలా కొంచెం మందంగా ఉండేటువంటి దోశ తింటేనే నాకు తృప్తికరంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు Kadiri కానీ, అలానే హిందూపురం కానీ, ఏ దోశ అయినా కూడా సాధారణ దోశ అంటే పెద్దగా విస్తారంగా కరకరలాడుతూ ఉండే విధంగా కాకుండా ఇక్కడ ఈ అంచులు కరకరలాడుతూ మధ్యస్థాన అత్యంత మృదువుగా బొద్దుగా ఉంటుంది. తింటూ ఉంటే ఇంకా నేను చెప్పే మాటలు మీరు అర్థం చేసుకోండి. ఒక ముక్క మనం నోటికి అందించినా కూడా పరిపూర్ణంగా ఉండాలి. ఆ నేపథ్యాన్ని, ఆ స్వభావాన్ని కలిగి ఉంది దోశ. నెయ్యి అయితే మాత్రం కొంచెం బాగా అధికంగా జోడించారు, ఎంతో కమ్మగా ఉంది. నెయ్యి నాణ్యత అన్నది కూడా తెలియవస్తుంది. ఇక తింటూ ఉంటే ఆ మెత్తటి భాగం కంటే మునుపుగా కరకరలాడుతూ ఆనక నములుకునే సందర్భాన మృదుత్వంగా మారి ఆ పచ్చడి తెలియవస్తూ కారంగా పుల్లంగా ఎంతో కమ్మగా ఉంది.
పచ్చడిలు రెండూ కూడా బాగా జోడయ్యాయి ఉపాహారానికి. పచ్చడితో తింటూ ఉంటే నేను అన్నట్టు అట్టు కానీ లేదంటే దోశ కానీ తింటున్నట్టే తెలియదు, ఒక నూతన పదార్థం తింటున్న అనుభూతి అయితే కలుగుతూ ఉంది. ఇదైతే ఇక్కడ దూరగా కాలి కాలింది ఉంది కదా, ఇది ఇది నములుకునేందుకు ఒక వైవిధ్యమైన అనుభూతి. అదే కరకరలాడుతుంది, ఇదంతా మెత్తగా ఉంది. తింటున్నప్పుడు మెత్తదానికి మెత్తదనానికి ముందు వచ్చే ఆ కరకరలాడే తత్వం అన్నది కొంచెం ఇంపుగా అనిపిస్తూ ఉంటుంది. బాగుంది. ఈ ఒక్క దోశ చాలు కడుపు నిండిపోద్ది. అలా ఉన్నాయి ఇక్కడ దోశలు. వివిధ ఆహారశాలలో కూడా గమనించడం జరిగింది. తిన్నామంటే ఒక్క దోశతో అంతే, మధ్యాహ్నం దాకా ఆకలి కాదు. ఆనందదాయకం ఒక ప్రసిద్ధి పొందినటువంటి ఆహారశాలతో ఈ వేళ మీ ముందుకు రావడం ఉన్నది. మరో ప్రసారంతో మరలా వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.